మా విలేజ్ చింతమడక, నా పేరు రాజేశ్వరు. వీరపురం నుంచి చింతమడకకు ఈ సిక్స్ are నుంచి టూ are పోయే కాలువ మాకు మాకు గతంలో ఒక అరవై డెబ్బై ఎకరాలు మాకు భూమి ఉండే. దాని మీదుగా కాలువ పోతే దగ్గర దగ్గర చుట్టుపక్కల ఒక ఐదు వందల ఎకరాలు ఆరు వందల ఎకరాల వరకు ఈజీగా ఆ వాటర్ అక్కడ వెళ్ళిపోయినాయి అనుకో, మేము బతకగలుగుతాము. వాటర్ లేక మా భూములు ఎడారిలా మారిపోయినాయి, వేసిన పొలాలు ఎండిపోయినాయి. శాంక్షన్ అవుతుంది కానీ దాన్ని ప్రభుత్వము పట్టించుకుంటలేదా, అధికారులు రావడం లేదా తెలియదు. కానీ మొత్తం మీద శాంక్షన్ అయింది అంటుర్రు, దాన్ని కాలువ తీయడం లేదు. కలెక్టర్ను కలవడానికి వచ్చినాము, సబ్ కలెక్టర్ను కలిసాము, సరే చేస్తాము అన్నాడు. ఇలాంటి దరఖాస్తులు ఇచ్చుకుంటూ పోతూనే ఉన్నాం కానీ ఆ కాలువ అవ్వడం లేదు. దగ్గర దగ్గర మేము ఒక డెబ్బై నుంచి ఎనభై మంది రైతులము ఈ కలెక్టర్ దగ్గరికి రావడం జరిగింది. మినిమం ఒక్కొక్కరు మాకుండే చిన్నకారు రైతులం కాబట్టి నా గోదావరి కానీ మాకు నీళ్లు లేక మేము చూసుకుంటూ నిలబడడం అవుతుంది. ఆ కాలువ ఒక్కటైతే దగ్గర దగ్గర మా ఐదు వందలు ఐదు వందల యాభై ఎకరాల దాకా బ్రహ్మాండంగా మాకు పంటలు పండుతాయి. మేము గరీబు పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఆ వాటర్ ఇప్పించే ప్రయత్నం చేయాలని మనవి.
మేము చింతమడక విలేజ్ నుంచి కలెక్టర్కు కలవడానికి రావడం జరిగింది. మీరాపూర్ నుంచి చింతమడకకు పోయే కాలువ నుంచి మాకు ఒక ఆరేడు వందల మంది రైతులు బాగుపడతామని వేడుకుంటున్నాం. వీడికి నాలుగైదు సార్లు రావడం జరిగింది. వచ్చినా ఎప్పుడు చూస్తాం చేస్తామంటారు. ఎకరం ఎత్తే ఎకరం ఎండిపోయింది. కొద్ది గొప్ప వారుతుంది. అది పారినా మాకు పెట్టుబడి సాయం కింద కూడా వచ్చే అవకాశాలు లేవు. కుంట.
మైసమ్మ కుంట, ఉప్పులోని కుంట, సింగ చెరువు, తిక్కకుంట ఇవన్నీ నిండుతుంది ఒక ఒక కాలువతోటి. అది మాకు ఒక రోడ్డు దాటితే అయిపోతుంది, తొమ్మిది వందల మీటర్లు వస్తుంది. అది వస్తే మా రైతులు అంతా చిన్నకారు రైతులు ఉన్నారు. మొత్తం నూట ముప్పై కుటుంబాలు ఎస్సీ ఉన్నాయి. దాదాపు వారితో పాటు బీసీలు కానీ రెడ్డిలు కానీ మిగతా వారు కూడా ఉన్నారు. కాబట్టి ఒక పన్నెండు వందల ఎకరాలకు నీరు అంతది. కాబట్టి గవర్నమెంట్ తొందరగానే నిర్ణయం తీసుకొని మాకు నీళ్ళు వస్తట్టు చూడాలి. ఇప్పుడు వేసిన చేనులు కూడా మొత్తం ఎండిపోయి చాలా అప్పుల పాలాయి చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఈ కాలువ తొందరగా వేస్తే సిక్స్ are నుంచి ఈ టూ are minor కాలువ తొందర అయినట్టుంటే మరి అందరికీ మేలు జరుగుతుందని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.